నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు. వ్యవసాయం అంటే నాకు చాలా కాయిష్. దా పరంగా ఈ మధ్యలో చాలామంది విశాఖలో పోయాలన్నా, అనురాధ కార్తెలో పోయాలన్నా, ఈ విశా ఈ రెండింటి మధ్యలో చాలామంది రైతులు కొంచెం అనుమానాలతోని ఉన్నారు. దాన్ని ఒకసారి మీకు నివృత్తి చేస్తా. అయితే ఈ విశాఖ కార్తె అనేది చలి అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి దానికంటే విశాఖ లోపల కొంచెం చలి తక్కువ ఉంటుంది, అనురాధ లోపల ఎక్కువ ఉంటుంది. అయితే ఈ అనురాధ కార్తె కంటే ముందు విశాఖ కార్తె, విశాఖ కార్తె కంటే ముందు టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండింటి మధ్యలో పోస్తే దానికి చలికి ఇటు వేడికి తట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందన్న ఒక అశాస్త్రీయమైందే తప్ప శాస్త్రీయమైన పద్ధతి అయితే ఈ నవంబర్ నెలలో పదవ తారీఖు చలి తీవ్రత బాగా పెరిగిన దానికన్నా చలి తీవ్రత కొంచెం తక్కువ కంచె గ్రాడ్యువల్గా నార్మల్ అనేది చలికి అలవాటు పడుతూ ఉంటుంది. ఇది నిజమైంది ఇది. సో నవంబర్లో నవంబర్ పదో తారీఖు నాడు పదో తారీఖు తర్వాత పోసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇరవై తారీఖు తర్వాత అనురాధ కార్తె వచ్చిందని. దీనికి కరెక్ట్గా సైంటిఫిక్ రీజన్ ఏమీ లేదు, కానీ ఖచ్చితంగా రైతులు నవంబర్లో నారు పోసుకోవడం ద్వారా కేవలం నాలుగు నెలల పంట కాలాన్ని వరి విత్తనాలని పంటే పంట నూట ఇరవై రోజుల పంటలని ఎందుకోవడం వల్ల మార్చి ఎండింగ్ లోపల మనకు కోతకు వస్తాయి. అప్పుడు మార్చి ఎండింగ్ లోపల కోతకు వచ్చే వాటి లోపల ఏమవుతుందంటే దానికి కరెక్ట్గా ఈ అనురాధ కార్తె సూట్ అవుతుంది. సో మార్చి ఎండింగ్లో వచ్చిన ఏప్రిల్ ఫస్ట్ వీక్ తర్వాత వచ్చేటి అన్నీ కూడా మళ్ళీ నూకల శాతం ఎక్కువ ఉంటుంది. ఈ నూకలు అయితానే అన్న ఉద్దేశంతో తర్వాత డిసెంబర్లో పోసినాయి, జనవరిలో పోసినాయి అన్నీ కూడా ఏప్రిల్ మే దాకా పోతుంది. నీటి ఎద్దడి ఉంటుంది. రెండోది ఏంటంటే చెరువులలో నీళ్లు కూడా ఉండవు, బావులలో కూడా నీళ్ళు ఇంకిపోతూ ఉంటాయి. కాబట్టి పాతకాలం రోజులలో విశాఖలో పోస్తే సరిగా పంట పండలేదు, అనురాధలో పోస్తే బ్రహ్మాండంగా పండింది అనేది ఒక ప్రచారంలో ఉన్నదే తప్ప నిజానికి సైంటిఫిక్గా నవంబర్ నెలలో ఎప్పుడు పోసుకున్నా కానీ మనకు మార్చ్ ఎండింగ్ వరకు నూట ఐదు రోజుల పంట కాబట్టి వచ్చేస్తుంది మార్చ్ ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ వరకు. సో అట్లా నూకలు కాకుండా ఉంటుంది. ఇది ఒక్క కారణం చేతే తప్ప మిగతా విశాఖలో పోసినన్ని బాగా చెడిపోయినాయి, అనురాధాల పోసినాయి అద్భుతమైన పంట పండింది అనేది ఏం లేదు. గాలి దుమారం వచ్చిందంటే ఏ పంట అయినా పోతుంది. సో మనకు గాలి దుమారం అనేది మార్చి తర్వాతనే ఎక్కువ వస్తాయి కాబట్టి మార్చిలోపు పంట రావడానికి ఇది కారణం అనమాట, ఇంతే తప్ప. తర్వాత ఈ చలి నుంచి పంటను రక్షించుకోవాలి, చలి నుంచి నార్మల్ నీళ్ళు రక్షించుకోవాలి, ఆ ఆలోచన లేదు. కొందరు కొన్ని దిక్కుల రైతులు ఉదయం నీళ్లు పెట్టి సాయంత్రం కల్లా తీసేస్తారు. మళ్ళీ కొందరు ఏం చేస్తారు, రాత్రి ఏ నీళ్లు ఉంచకుండా దాన్ని వరిని ఖరాబు కాకుండా నీళ్ళు ఇలా పెట్టి ఒక అర్ధ గంట గంట సేపు ఉంచి మళ్ళీ నీళ్లు తీసేస్తూ ఉంటారు. సో ఇది చలి నుంచి రక్షించుకోవడానికి కొందరు టార్పాలిన్లు కూడా అటు ఇటు రాత్రి కూడా మంచు గురవకుండా టార్పాలిన్లు కానీ ప్లాస్టిక్ కవర్లు కానీ కలిపి దాని కింద నారు పెంచుకుంటారు. సో ఇక రకరకాల కెమికల్స్, మనం కెమికల్స్ రికమెండ్ చేయొద్దు కాబట్టి కానీ చలి పెట్టినా కానీ చలి పెట్టకుండా కెమికల్స్ని వాడుతూ ఉంటారు.
రకరకాల మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. సో అవన్నీ వాడకుండా మనం కేవలం నారుమడిని రక్షించుకోవాలంటే సహజ సిద్ధమైన పద్ధతి నీళ్లు పెట్టి తీసేయడం, తర్వాత దానికి నారుమడి అడుగు భాగం లోపల నా విత్తనం చల్లుకోవడానికి ముందే పశువుల పెంట దాంతో కనుక ఉంటే సహజ సిద్ధమైన వెచ్చదనం ఉంటుంది. అందులో గొర్రెల పెంట అయితే ఇంకా మంచిది, ఎక్కువ హీట్ ఉంటుంది, తొందరగా విత్తనం నాటేయడానికి అనుకూలంగా ఇరవై రోజులకే ఉంటుంది. సో ఇప్పుడు పోసేటి వేసంగిలో అన్నీ నూట ఇరవై నూట పది రోజుల మధ్యలో ఉండేటివి కాబట్టి నారును వీలైనంత వరకు పదిహేను రోజుల నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్యలోనే నాటేసుకుంటే మంచి దిగుబడి, మంచి పిలకల శాతం వస్తుంది. మార్చిలోపే కోతకు వచ్చేస్తుంది. కాబట్టి రైతన్నలు పంటను విజయవంతంగా పూర్తి చేసినట్టు అవుతుంది. అంతే అశాస్త్రీయమైన వాటిని నమ్మకుండా శాస్త్రీయమైన పద్ధతిలో పంట పండించే ప్రయత్నం చేయాలి. Okay, right, thank you.
ఒకవేళ మీకు మన ఛానల్లో వచ్చే వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో వచ్చే మరిన్ని వీడియోలు వీక్షించండి.